Thirty seven. ఇతన్ని మదనపల్లి టౌన్లో Sunday, that is fifteenth date రోజు ఇతను హత్యకు గురి కాబడ్డాడు. మెయిన్లీ మనకేంటంటే దీంట్లో ఇప్పటికీ ఇప్పుడున్న మనకున్న వివరాల ప్రకారం చూస్తే ఒక ఫోర్ పీపుల్ మీద మనకి డౌట్ అనేది ఉంది. వాళ్ళలో ముగ్గురు మీద కన్ఫర్మ్ అయింది. One more person, it is under investigation thoroughly. ముఖ్యంగా ముగ్గురు ముద్దాయిలు వచ్చేసి ఒక వాళ్ళ wife and other two people, ఒక డెలివరీ బాయ్, ఇంకొక ఆటో డ్రైవర్, ఇద్దరు కూడా ముద్దాయిల కింద ఉండటం జరిగింది. ఇది ఇతని ఇంట్లోనే నిద్ర మాత్రలు ఇచ్చిన తర్వాత నెత్తి మీద రాయితో కొట్టి చంపడం జరిగింది. మాకున్న ప్రైమరీ డీటెయిల్స్ ప్రకారం చూస్తే, preliminary investigation reveals that this person also has a nature of exploiting women, and దానికి సంబంధించి కొన్ని ఇంటర్నల్గా ఫ్యామిలీలో కూడా గొడవలు అవటం, ఈ వైఫ్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా అసాల్ట్ చేయడానికి ఈయన ఇంటెన్షన్, మోటివ్ ఉన్నట్టు కూడా ప్రిలిమినరీగా మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అర్థమవుతుంది. It is yet to be totally verified. అంతేకాకుండా ఈయన బయట అప్పులు ఇవ్వటం, అప్పులు హత్యకి అటువంటి ఎనీ అటెంప్ట్ టు ఎక్స్ప్లాయిటేషన్ ఈ లింక్ ఉందా లేదా అన్నది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలియాల్సి వస్తుంది. ఇప్పటికైతే ప్రిలిమినరీగా ఇన్సిడెంట్ని బట్టి we have identified clear cut role of three accused as of now. The fourth person, we are having doubt on this person, but we are going to verify this and then confirm whether that person is accused or not in this case. అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఉంటుంది. ఒకవేళ నిర్ధారణ అయినట్టయితే వాళ్ళని కూడా ఫర్దర్గా మేము ప్రొడ్యూస్ చేస్తాం.
సార్, ఇన్సిడెంట్స్ కేవలం అక్రమ సంబంధం విషయమేనా లేకపోతే?